నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో చంద్రకేతువులు కాంబినేషన్ కలిసి ఉన్నప్పుడు, ఒక భావంలో చంద్రకేతువులు కలిసి ఉంటే మన జన్మ జాతకాన్ని అనుసరించి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, చంద్రకేతువులు అసలు వీటి కారకత్వాలు ఏంటి, ఈ విషయాలు ఇందులో తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే చంద్రుడు మరియు కేతువు కలయికని జ్యోతిష శాస్త్రంలో గ్రహణ యోగం లేదా గ్రహణ దోషంగా పరిగణిస్తారు. చంద్రుడు మనసుకి, భావోద్వేగాలకి, తల్లికి, ప్రశాంతతకు కూడా కారకుడు కాగా, కేతువు మాత్రం ఆధ్యాత్మికత, మోక్షం, వైరాగ్యం, గందరగోళం మరియు అనుబంధాల నుండి విడిపోవడాన్ని సూచిస్తాడు. ఈ కలయిక వల్ల మానసిక అస్థిరత, భయం, అస్పష్టత, తల్లితో సమస్యలు మరియు ఆధ్యాత్మిక చింతన వంటివి ఉంటాయి. ఈ విధమైన ఈ మిశ్రమ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే అసలు చంద్రుడు ముఖ్య కారకత్వాలు తెలుసుకుందాము కొన్ని క్లుప్తంగా. చంద్రుని కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక మనసుని, భావోద్వేగాల్ని, మనసులోని ఆలోచనల్ని, మానసిక స్థితిని సూచిస్తాడు చంద్రుడు. ఇక చంద్రుడు తల్లికి కారకుడు. తల్లితో ఆమె సంబంధాన్ని కూడా తెలియజేస్తాడు. తల్లి నాలుగో స్థానం కాబట్టి ప్రశాంతత, సున్నితత్వం, శాంతి, భావోద్వేగ సున్నితత్వం, ప్రజాదరణ, ప్రజల నుండి వచ్చే మద్దతు, అభిమానం, వీటన్నిటికీ కూడా చంద్రుడు కారకుడవుతాడు. ఇక కేతువు కారకత్వాలు చూద్దాం. కేతువు ఆధ్యాత్మిక ప్లానెట్, ఆధ్యాత్మిక గ్రహం, మోక్షాన్ని ఇస్తుంది, ఆధ్యాత్మిక చింతనను కలుగజేస్తుంది, ముక్తిని కలుగజేస్తుంది, వైరాగ్యం కలిగిస్తుంది, ప్రాపంచిక విషయాలపై ఆసక్తి లేకపోవడం అనేది సూచిస్తుంది, గందరగోళాన్ని సృష్టిస్తుంది, భయాన్ని కలిగిస్తుంది, అస్పష్టతని ఏర్పాటు చేస్తుంది, ఊహించని భయాలను ఎదుర్కొనేలా చేస్తుంది. ఇక దాచిన విషయాలు, రహస్యాలు, లోతైన ఆలోచనలు కూడా కేతువే కారకుడు. ఈ విధమైన ప్రప్రథమ భావ కారకత్వాలు ఈ చంద్రకేతువులకి చెప్పటం జరిగింది. అయితే ఈ చంద్రకేతువులు మన జన్మ కుండలిలో 12 భావాలలో, అంటే లగ్నం నుంచి 12వ భావం వరకు కూడా ఏ విధమైన ఈ కలయిక, చంద్రుడు కేతువు కలిసిన కాంబినేషన్, కంజంక్షన్, ఈ యుతి, ఇది ఈ భావాలలో ఉంటే ఏ ఏ ఫలితాలు ఉంటాయో అనేది చెప్పటం జరుగుతుంది. ఇవన్నీ ప్రాథమికంగా కొంచెం పైపైన సూచించడం జరుగుతుంది. అంటే ముఖ్యమైన కారణాలే చెప్పటం, ఫలితాలు ఏ విధమైన వాటి మీద ప్రభావం ఉంటుంది ఈ రెండు కాంబినేషన్స్లో మన భావాల్లో ఉన్నప్పుడు, మన లగ్నం నుంచి ఏ భావంలో ఉందో ఆ ఫలితాన్ని ఇస్తుంది, ఏ ఫలితం ఏ విధంగా ఇస్తుంది అనేది ఇప్పుడు చర్చించుకుందాం. ఇక లగ్నం, లగ్న భావం, ఒకటే ఇల్లు లగ్న భావం అంటారు కదా. అయితే వ్యక్తిత్వంలో భావోద్వేగం కల్పిస్తుంది, గందరగోళాన్ని సృష్టిస్తుంది. అంటే లగ్నం అంటే మనం, మన దేహం, మన వ్యక్తిత్వం. ఇక నిర్ణయాలు తీసుకోవడంలో కష్టం అవుతుంది. ఎందుకంటే మనసు భావోద్వేగాలకు వెళ్తుంది, కేతువు విరక్తిని కలిగిస్తుంది, అంటే ధ్యాస లేకుండా చేస్తుంది. సో కాబట్టి ఈ టైంలో నిర్ణయాలు తీసుకోవటం అంత మంచిది కాదు. ఈ కాంబినేషన్ ఉన్నవాళ్ళు కొంచెం దీనికి పరిహారం చేసుకోవాల్సిందే. పరిహారాలతో కొంచెం తగ్గుమొహం పెట్టించుకోవచ్చు. ఇక ప్రపంచం నుండి దూరం కావాలని అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే నలుగురిలో ఉండకుండా ఒంటరితనంగా ఉండటం, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపటం, ఇవన్నీ కూడా చంద్రకేతువులు మన లగ్నంలో ఉన్నప్పుడు కలిగే ప్రభావాలు. అయితే ఈ ప్రభావాలలో కొంచెం దుష్ప్రభావాలు ఉన్నప్పుడు ధ్యానం, యోగా చేయడం, తల్లిని గౌరవించడం, సోమవారాల్లో శివుడిని పూజించడం వల్ల కొంచెం ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి అనేది సూచించడం. ఇక రెండవ ఇల్లు, సెకండ్ హౌస్, ఇది ధనస్థానం ఇల్లు. అయితే ఫలితాలు ఎక్కువగా దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే ఆర్థిక విషయాలలో ఎక్కువగా గందరగోళం సృష్టిస్తారు. ఇక అస్పష్టత, మాట తీరులో స్పష్టత లోపించవచ్చు, కుటుంబ విషయాలలో వైరాగ్య భావం, ఈ విధమైన ఫలితాలని రెండవ భావంలో చంద్రకేతువులు కలిసి ఉంటే ఈ విధమైన ఫలితాలు చెప్పవచ్చు. అయితే వీరు ఈ ప్రతికూల ఫలితాలకి సోమవారంలో శివుడికి నీటిని సమర్పించండి. నుదుటిపై కుంకుమ లేదా గంధం బొట్టు పెట్టుకోవడం మంచిది. ప్రతికూల ఫలితాలకి కొంచెం తగ్గుదల పడుతుంది అనేది చెప్పవచ్చు. ఇక మూడవ ఇల్లు ధైర్యం, సాహసం, సిబ్లింగ్స్, వీటన్నిటికీ ప్రయాణాలు, వీటన్నిటికీ కారణాలు అవుతాయి. అయితే కనుక ధైర్య సాహసాలు చూపించడంలో వీరు కొంచెం సంకోచిస్తారు, అంటే కొంచెం మొహమాటంగా పడతారు. కమ్యూనికేషన్లో వీరికి అస్పష్టత ఉంటుంది. తోబుట్టువుల సంబంధాలలో సమస్యలు ఉంటాయి వీరికి. ఈ విధమైన మూడులో చంద్రకేతువులు కలిసి ఉంటే ఈ ప్రభావాలు ముఖ్యంగా ఉండే ప్రభావాలు ఇవి. ఇక గణేషుణ్ణి పూజించటం, సోదరులతో మంచి సంబంధాలు కొనసాగించడం ఈ మూడులో చంద్రకేతువులు కలిసి ఉన్న వారికి సూచించటం జరుగుతుంది. ఇక నాలుగవ ఇల్లు మాతృస్థానం, సుఖస్థానం.
ఇక మాతృస్థానం అంటే జోడియక్ న్యాచురల్ జోడియక్లో 4వ స్థానం కర్కాటక రాశి. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. 4వ స్థానం తల్లి స్థానం. కాబట్టి తల్లి ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి 4లో చంద్రకేతువులు కలిసి ఉంటే, లేదా తల్లితో భావోద్వేగ విభేదాలకి, ఇంట్లో ప్రశాంతత లోపించటానికి, ఈ విధమైన పరిస్థితులు ఏర్పడటానికి కారణం అవుతుంది. అయితే వీరు 4లో చంద్రకేతువులుంటే చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే కనుక తల్లిని జాగ్రత్తగా చూసుకోవడం, ఇంట్లో అక్వేరియం పెంచి చేపలకు ఆహారం వేయడం, ఈ విధమైన పరిష్కారం వలన కొంచెం ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక ఐదవ ఇల్లు. ఐదవ ఇల్లు సంతానం, విద్య, క్రియేటివిటీ, సృజనాత్మకత, కళారంగం, వీటన్నిటికీ కూడా ఐదవ ఇల్లు సూచించడం జరుగుతుంది. అయితే ఇందులో చంద్రకేతువులు స్థితి పొందితే వాటి కంజంక్షన్ వల్ల పిల్లల నుండి దూరం లేదా వారి సంబంధాలలో అసంతృప్తి, విద్యలో గందరగోళం, ఏకాగ్రత లోపించడం, ప్రేమ సంబంధాలలో సమస్యలు రావడం, ప్రేమికులు విడిపోవడం ఇలాంటివి జరగచ్చు. ఇది వీరు 5లో చంద్రకేతువులు ఉన్నవారు చేయదగ్గ పరిహారం ఏంటి అంటే కనుక నిస్సహాయులకి అన్నదానం చేయడం, గణేశుడిని మంత్రాన్ని జపించడం, కొంచెం ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి అనేది సూచించవచ్చు. ఇక ఆరవ ఇల్లు. ఆరవ ఇంటి అంటే శత్రువులు, ఆరోగ్యం, రుణబాధలు ఇవి ఇలాంటికి సూచించడం జరుగుతుంది. ఇక మానసిక ఒత్తిడి ఉంటుంది ఇందులో. ఆరోగ్యపరంగా తెలియని వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. శత్రువుల విషయంలో భయంగా భయంగా ఉంటారు. రుణాల విషయంలో సమస్యలు ఎదురవుతాయి. 6లో చంద్రకేతువులుంటే ఈ విధమైన ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఇక వీరు చేసుకోదగ్గ పరిహారం 6లో చంద్రకేతువులు ఉన్నవారు పేదలకు తెల్లని వస్తువులు కానీ, బియ్యం, పాలు దానం చేయడం కానీ, చంద్రబీజ మంత్రాన్ని జపించటం కానీ ఎల్లవేళలా ఇవి ఈ విధమైన ప్రతికూల ఫలితాలని తగ్గించుకోవచ్చు. ఇక 7 వివాహం, భాగస్వామ్యాలకి సంబంధించింది ప్రప్రథమైన కారకత్వం. అయితే ఈ 7లో చంద్రకేతువులు ఉన్నవారు భాగస్వామి పట్ల వైరాగ్య భావం కలిగి ఉంటారు. వైవాహిక జీవితంలో భావోద్వేగ గందరగోళం, వివాదాలు, తగాదాలు, కొన్నిసార్లు విడిపోయేదాకా రావడాలు, ఇవన్నీ కూడా 7వ స్థానంలో చంద్రకేతువులు కలిసి ఉన్నందువల్ల ఎక్కువగా మానసిక అశాంతికి, మానసిక భావోద్వేగాలకి, ఈ విధమైన విషయాలకి ప్రలోభం పడతారు వీరు.
వీరు చేసుకోదగ్గ పరిహారం ఏంటి అంటే కనుక పరమేశ్వరుడిని పూజించటం, సోమవారాల్లో ఉపవాసం ఉండటం. ఇక ఎనిమిదవ ఇల్లు. ఎనిమిదవ ఇల్లు దీర్ఘాయువు, రహస్యాలు, సీక్రెట్ ప్లేస్, డెత్ హౌస్ వీటన్నిటికీ సూచించింది. ఇక ఎనిమిదవ ఇంట్లో చంద్రకేతువులుంటే ఊహించని మార్పులు, ఆకస్మిక మార్పులు, రహస్య విషయాలపై ఆసక్తి, ఆధ్యాత్మిక ప్రయాణాలు, మతపరమైన ప్రయాణాలు ఉంటాయి. ఇక ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయి, ఆకస్మిక ధన నష్టాలు కూడా ఉంటాయి. ఆయా భావాలలో ఏ మన లగ్నానికి ఎనిమిదవ భావం యోగకారకమా కాదా అనేది పక్కన పెడితే ఎనిమిదవ స్థానం అనేది దుస్థానం మనకి ఏ లగ్నానికైనా కానీ. ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. ఇక వీరు చేసుకోదగ్గ పరిహారం సాయిబాబా వంటి సద్గురువులను ఆరాధించటం, ధ్యానం చేయడం మంచిది. తొమ్మిదవ ఇల్లు ధర్మం, గురువు సంబంధించింది, భాగ్యస్థానం అన్నిటికంటే. ఈ స్థానంలో చంద్రకేతువులుంటే ఆధ్యాత్మికత, మతంపై బలమైన ఆసక్తి, గురువు పట్ల నిరాశ లేదా వైరాగ్యం, ఉన్నత విద్యలో గందరగోళం, అనుకూలంగా ఉండదు ఉన్నత విద్యలో వీరికి. ఈ విధమైన ప్రతికూల ఫలితాలకి తొమ్మిదవ ఇంట్లో చంద్రకేతువులు కలిసి ఉన్నవారు జాతకులు గురువులను, పెద్దలను గౌరవించటం, గణపతి పూజ చేయటం వీరికి మంచి ఫలితాలను, ప్రతికూల ఫలితాలు తగ్గిస్తాయి అనేది చెప్పవచ్చు. ఇక పదవ స్థానం. పదవ స్థానం వృత్తి, కీర్తి వీటికి సంబంధించింది, కెరీర్కి సంబంధించింది. ఇక వృత్తిపరమైన అస్థిరత లేదా అసంతృప్తి ఉంటుంది. 10లో చంద్రకేతువులు కలిసి ఉంటే కనుక ఎప్పుడు ఎంత పని చేసినా కానీ అధికారులు గుర్తింపు లేకపోవటం, అధికారులను మన్ననలు పొందలేకపోవటం, వీరికి కూడా అసంతృప్తిగా ఉండటం, జాబ్లో, పనిలో నిలకడ లోపం, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపడం వల్ల వృత్తిని త్యజించాలనే ఆలోచన. ఈ చంద్రకేతువులు కలయిక 10వ స్థానంలో ఉంటే వృత్తి స్థానంలో జాబును క్విట్ చేయాలి, వదిలేయాలి అన్న ఆలోచన ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. ఈ విధమైన ప్రతికూల ఫలితాలకి పరిహారాలు ఇత్తడి లేదా వెండి పాత్రలో ఆహారం తీసుకోవడం డైలీ, తల్లికి నమస్కరించడం రోజు కూడా చేసిన యెడల ప్రతికూల ఫలితాలకి పరిహారంగా చెప్పవచ్చు. ఇక 11వ ఇల్లు లాభాల స్థానం, స్నేహితులు. ఈ విధమైన లాభస్థానానికి చంద్రకేతువులు స్థితి పొందుంటే 11లో ఏకాదశ భావం అంటారు దీన్ని. ఈ భావంలో కోరికల విషయంలో వైరాగ్యం కలుగుతుంది. అంటే 11వ స్థానం మన కోరికలు నెరవేరే స్థానం అది యాక్చువల్గా. దాంట్లో చంద్రకేతువు వైరాగ్యాన్ని కలిగిస్తాడు. కాబట్టి కోరికల విషయంలో వైరాగ్యం పొందుతారు. ఆదాయంలో లాభస్థానాల స్థానం కాబట్టి ఆదాయంలో అస్థిరత కనిపిస్తుంది. స్నేహితులతో సంబంధాలలో ఎక్కువగా వీరు విసుగు చెందుతారు, అసంతృప్తి పొందుతారు అనేది సూచిస్తుంది.
ఇక వీరు చేసుకోదగ్గ పరిహారాలు అయితే కనుక వెండి గొలుసులో చంద్రుడి ఆకారంలో ఉన్న పతకాన్ని ధరించండి మెడలో. ఈ విధమైన ప్రతికూల ఫలితాలకి పరిష్కారంగా చెప్పటం. ఇక చివరిగా 12వ ఇల్లు, ఇది మోక్ష స్థానం, నష్టాల స్థానం, వ్యయస్థానం, విదేశీ స్థానం, ప్రయాణాల స్థానం, హాస్పిటల్ స్థానం, వీటన్నిటినీ కూడా వీటిలో చంద్రకేతువులు కలిసి ఉంటే ఇది ఆధ్యాత్మికతకు మంచి కలయిక. 12వ స్థానం మోక్ష స్థానం కాబట్టి ఇందులో కేతు ఉంటే మంచి ఆధ్యాత్మికతకు మంచి కలయిక ఈ కలయిక అని చెప్పడం జరుగుతుంది. వైరాగ్య భావం కలుగుతుంది. విదేశాలకు వెళ్ళడం లేదా ఒంటరిగా గడపడం వల్ల వీరికి ప్రశాంతత లభిస్తుంది. ఈ విధమైన ఫలితాలకి వీరు యోగా, ధ్యానం చేయడం, సోమవారం రోజున అన్నదానం చేయడం కూడా వీరు ఈ ఫలితాలకి ఇంకా మెరుగైన ఫలితాలు, మంచి ఫలితాలకి సూచించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సాధారణ ఫలితాలు మనం చెప్పుకుంది ఇప్పటి వరకు కూడా. ఈ విధమైన 12 భావాలలో ఈ సూచనలు కనిపించిన వారు ఈ విధమైనది. కానీ జన్మ జాతకం నుండి కూడా వాటి దృష్టి, యుతి, శుభగ్రహాల దృష్టి ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా చూడాల్సి వస్తుంది. ఈ చంద్రకేతువులు ఏ నక్షత్రాల్లో ఉన్నారు, ఆ నక్షత్రాలు మన లగ్నానికి యోగకారకులా కాదా, వీటి మీద శుభగ్రహాల ప్రభావం ఎంతవరకు ఉంది, ఈ విషయాలన్నీ కూడా జన్మ జాతకం నుండి, మన ఒరిజినల్ జన్మ జాతకం నుండి పరిశీలించటం జరుగుతుంది. ఇవైతే సాధారణ ఫలితాలు. ఇక ఈ చంద్రకేతువులు కలిసిన వారు ఈ విధమైన ఫలితాలు గనక వారి జన్మ జాతకంలో కుండలీలో గుర్తించిన ఎడల వీరు చేసుకోవాల్సిన సాధారణ పరిహారాలు అయితే జనరలైజ్డ్ చేసి చెప్పడం జరుగుతుంది. మంత్రజపం ఏం చేసుకోవాలి అంటే కనుక ఓం నమః శివాయ లేదా చంద్రబీజ మంత్రాన్ని జపించిన చంద్రకేతువులు కలిసి ఏ భావంలో ఉన్నవారైనా సరే ఈ బీజ మంత్రాన్ని జపించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక శివారాధన, సోమవారాల్లో శివుడిని పూజించటం, శివలింగానికి నీరు పోయడం లాంటివి ఈ చంద్రకేతు ప్రభావాలు తగ్గుతాయి. ఇక గణేశుడి ఆరాధన. గణేశుడి ఆరాధన ఎందుకు అంటే కేతువుకి అధిష్టాన దేవత గణేశుడు కాబట్టి కేతువు శాంతించడానికి గణేశుణ్ణి పూజించాలి. కేతు మహాదశ జరుగుతున్నా, కేతు అంతర్దశలు వచ్చినా వీటి ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి మన జన్మజాతకంలో. కాబట్టి గణేశుణ్ణి నిత్యం పూజించండి. ఇక దానం విషయం, అది మంత్ర జపాల విషయాల్లో చెప్పాను. ఇక దానాలు ఏమేం చేయాలి? పేదలకు తెల్లని వస్తువులు, పాలు, బియ్యం, చక్కెర, తెల్లని వస్తువులన్నీ కూడా చంద్రునికి సంబంధించిన పరిహారాలు. ఇవి దానం చేయడం వల్ల కూడా ప్రతికూల ఫలితాలు కొంచెం చంద్ర ఫలితాలు తగ్గుతాయి, ప్రతికూలంగా ఉండేవి. ఇక ధ్యానం చేయడం ఇంకొక మానసిక ప్రశాంతత కోసం క్రమం తప్పకుండా ధ్యానం చేయండి. కొంచెం మానసిక ప్రశాంతత, ఎక్కువ భావోద్వేగాలకు లోనవుతూ ఉండటం వల్ల మనసు గందరగోళానికి సృష్టిస్తుంది. కాబట్టి ఏ పనిని మనం ముందుకు తీసుకెళ్ళలేము, ఏ నిర్ణయము చేయలేము. కాబట్టి మనసు ప్రశాంతత కోసం ధ్యానం, యోగా చేయండి. ఇక ఏ విధమైన రత్నాలు కానీ వేరైన విషయాలు కానీ అవి అన్నీ కూడా చంద్రుడికి ముత్యం ధరించటం, కేతువుకి వైరూఢ్యం ధరించటం ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ అవి జ్యోతిష్కుని సలహా మేరకు మీ జన్మ జాతకంలో ఏది యోగిస్తుంది ఏది యోగించదు అనేది ఆ మేరకు మాత్రమే ఈ రత్నాలు ధరించాలి ఎవరైనా కానీ. అందరికీ అన్ని రత్నాలు అందరికీ వర్తించవు, ఇది ముఖ్య సూచన. ఇక ఆహారం విషయంలో సాత్విక ఆహారం తీసుకోవడం ఎంతైనా ఉత్తమం. ఇది ఈ చంద్రకేతువుల కాంబినేషన్ ఉన్నప్పుడు ఆయా భావాల్లో ప్రతికూల ఫలితాలకి పరిష్కారాలు చెప్పడం జరిగింది. ఏ మంత్రజపం చేసుకోవాలి, ఏ ఆరాధన చేయాలి, ఏ దానాలు చేయాలి, ఈ విధమైన వీటన్నిటినీ పాటించిన యెడల కొంత చంద్రకేతువుల ప్రభావం మన జన్మ జాతకంలో మనకి ఏ భావంలో ఉన్నాయో చూసుకుని ఆ భావ పరిస్థితులు తగ్గించుకోవటానికి ప్రభావాలు ఈ విధమైనవి ఉపచారాలు చేసిన మనకి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇది చంద్రకేతువుల కాంబినేషన్ మన జన్మ జాతకంలో 12 భావాలలో కూడా ఇది క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇక సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you.